హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి ఓటింగ్ చూసి షాక్ అయ్యి షేక్ అయ్యి నేను కూడా కొండ మీద కూర్చోవాల్సి వస్తుంది. పిచ్చి పట్టింది నాకు. నాకు లిటరల్గా జుట్టు పీక్కోవాలనిపిస్తుంది. ఇంతవరకు బిగ్ బాస్ తెలుగు చరిత్రలో 3 వారాల నామినేషన్లో లేకుండా ఉండే పర్సన్కి ఈ రేంజ్లో ఓటింగ్ ఎలా రా పడుతుంది, ఏం జరుగుతుందన్న నబీల్ అఫ్రిది విషయంలో అనేది ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. దాంతోపాటుగా లీస్ట్ ఎవరున్నారు, హైయెస్ట్ ఎవరున్నారు, వాళ్ళకి ఓటింగ్ పడడానికి రీజన్స్ ఏంటి, ఇలా సెన్సేషన్ ఓటింగ్ పడుతుంది, ఈ వీక్ ఏం జరగబోతుంది అనేది కూడా మాట్లాడుకుందాం. సో ఓటింగ్కి ఫస్ట్ డే ఓటింగ్ జరుగుతూ ఉంది. ఆ ఫస్ట్ డే ఓటింగ్లో యాక్చువల్గా నామినేషన్స్లో 7 మంది ఉండాల్సిందే. ఆ 7 మందిలో నైనికా కానీ ఉండుంటే ఈ వీకు నైనికా వెళ్ళిపోయి ఉండేది అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఈ వీక్ ఆవిడని హౌస్లో చూసిన తర్వాత, ఆవిడ నీరసాన్ని చూసిన తర్వాత ఏందో చిన్న పిల్లలాగా కనపడింది. ఫస్ట్లో చాలా మెచ్యూర్డ్ లాగా, అంటే చాలా ఏజ్ ఉందన్నట్టు కనపడింది. కానీ ఇప్పుడు ఈరోజు చూస్తే ఆ కిచెన్ బండ మీద కూర్చొని ఉన్నప్పుడు అమ్మాయిని యారు చిన్నపిల్లల్ని తీసుకొచ్చారు అన్నట్టు కనిపిస్తుంది. క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చుకుంటా చిన్నపిల్లలాగే బిహేవ్ చేస్తుంది. ఏందో ఆవిడ ఉంటే మాత్రం ఆవిడ ఎలిమినేట్ అయ్యేది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఉండేది 6 మంది కదా, 6 మంది ఈక్వేషన్స్ కూడా ఎలా ఉంటాయి మాట్లాడదాం. ఎవరి ఫ్యాన్స్ ఎవరికి వేయొచ్చు, ఎవరికి వేస్తున్నారు, ఎవరిని పంపించడానికి ఇంకొకరికి ఎవరికి వేస్తున్నారు, ఇవన్నీ స్ట్రాటజీలు ఎవరు ఏమేం చేస్తున్నారు అనేది మాట్లాడుకుంటూ ప్రజెంట్ ఓటింగ్లో టాప్ ఎవరు లీస్ట్ ఎవరు మాట్లాడుకుందాం. సో మీకు నబీల్ అఫ్రిది టాప్లో ఓటింగ్ పడుతుందిరా ఉడాల్ అనేసి అందరికీ తెలుసు. సో అంత ఓటింగ్ పడడానికి డిజర్వ్డా? అంత ఓటింగ్ పడుతుందంటే మీరు కూడా షాకింగ్ ఫీల్ అవుతున్నారా, లేకపోతే మేము నబీల్ అఫ్రిదికి వేస్తున్నాం రా ఉడాల్ నీకేం తెలుసు మన నబీల్ అఫ్రిది గురించి అనేసి అనవచ్చు. దాంతోపాటుగా నబీల్ అఫ్రిది మరో పల్లవి ప్రశాంత్ అని పెట్టాం కదా, దానికి అన్నిటికీ జస్టిఫికేషన్ ఇస్తూ ఈ వీడియోలో మాట్లాడదాం. సో ఫస్ట్ లీస్ట్ నుంచి వద్దాం. లీస్ట్లో ఎవరున్నారనేది మాట్లాడదాం. సోనీ పృథ్వీ వీళ్ళిద్దరూ లీస్ట్లో ఉన్నారు. ఏ ఎక్కడ చూసుకున్నా వీళ్ళిద్దరికి తక్కువ ఓట్లు పడుతున్నాయి. సో కానీ నాకెందుకో వీళ్ళిద్దరికీ తక్కువ ఓట్లు పడుతున్నప్పటికీ పృథ్వీ రికవర్ అవుతాడు అన్న ఫీలింగ్ వస్తుంది ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత. మీరు ఎపిసోడ్ చూసిన తర్వాత మీకే అర్థమైపోద్ది. లైవ్లో నైట్ నుంచి చూస్తూనే ఉన్నాను, వీడియోలు చేస్తూనే ఉన్నాను. ఆల్రెడీ లైవ్ రిలేటెడ్ వీడియోస్ 2 చేస్తున్నాను చూడండి. షాక్ అయిపోయినా పృథ్వీకి ఉన్న క్లారిటీకి, పృథ్వీ మాట్లాడే బుల్లెట్ పాయింట్స్కి, నిఖిల్ని అడిగే విధానానికి హీఈస్ మెచ్యూర్డ్, ఈ స్ట్రాంగ్ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. నాకు బుర్ర బద్దలైపోయింది. ఇలాంటి వాడినే కదరా నాకు నెగిటివ్ కనపడ్డాడు, ఏదో ఎఫర్ట్ యూజ్ చేశారని, ఫిజికల్ స్ట్రెంత్ ఎక్కువ యూజ్ చేస్తున్నాడు, ఆరోగెన్స్ చూపిస్తున్నాడు అనేసి దానివల్ల రోజు నెగిటివ్గానే చూస్తున్నాడు రా ఉడాలనాయాలా, నువ్వు అసలు మనిషి కాదురా అన్న ఫీలింగ్ వచ్చింది పృథ్వీని చూసిన తర్వాత. ఎంత సెన్సిబుల్గా ఉన్నాడు స్వామి, ఎంత సెన్సిబుల్ పాయింట్ లేదో కేర్లెస్గా మంచి మంచి పాయింట్లు కేర్లెస్గా ఏదో నిద్రపోయినట్టు చెప్తున్నాడు, కానీ మంచి పాయింట్ వదులుతున్నాడు పృథ్వీ. సో అక్కడ నచ్చాడు, దానివల్ల పృథ్వీ పుంజుకుంటాడు అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. యాజ్ ఆఫ్ now లీస్ట్లో ఉండేది అయితే సోనియాకి తక్కువ ఓట్లు పడుతున్నాయి. ఓట్లు పడడానికి రీజన్ ఏంట్రా ఉడాలంటే, ఇంతవరకు నామినేషన్లో రాకపోయా, ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చా. ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చి కూడా దాంట్లో నెగిటివిటీని, హ్యూజ్ నెగిటివిటీని ఫేస్ చేస్తుంది. ఒక్కొక్క మామూలుగా ఎలా ఉంటుందంటే, నెగిటివిటీని ఫేస్ చేసినంత మాత్రాన ఎలిమినేట్ అవ్వరు. నెగిటివిటీని ఫేస్ చేసేటప్పుడు ఆవిడ నెగిటివిటీ వేరే వాళ్ళకి అంటుకుంటుంది అన్నప్పుడు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి ఎలిమినేట్ అవ్వడానికి. ఎందుకంటే ఈవిడికి ఉన్న దరిద్రం ఏమైందంటే ఈవిడ వల్ల నిఖిల్ నెగిటివ్ అవుతున్నాడని జనాలు అందరూ ఫీల్ అవుతున్నారు, ఈవిడ వల్ల పృథ్వీ నెగిటివ్ అవుతున్నాడని జనాలు అందరూ ఫీల్ అవుతున్నారు, ఈవిడ వల్ల వేరే వాళ్ళకి ఇష్యూ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అవన్నీ ఈవిడ నెగిటివిటీతో పాటు ఈవిడ వల్ల వేరే వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అనేది ఫీల్ అవ్వడం వల్ల జనాలందరూ కంకణం కట్టుకొని ఏ ప్రోమో కింద చూసినా ఆవిడ గురించే, ఏ ఉడాలగాడి వీడియో గురించి కింద చూసినా కూడా Sonia elimination button, Sonia eliminate అవుతుందా లేదా అవ్వాలి, ఇదే ఫీల్ అవుతున్నారు సోషల్ మీడియా మొత్తం మీద చూసినా కూడా. దాంతో పాటుగా ఇవన్నీ క్లియర్గా ఆవిడ మీదకి వచ్చేసి ఆటోమేటిక్గా ఆవిడ నెగిటివ్ ఫుటేజ్లు వస్తుండడం బట్టి నెగిటివ్ అవుతుంది. ఎవ్రీ వీక్ నెగిటివిటీ పెరుగుతుండడం వల్ల ఫస్ట్ టైం నామినేషన్లో రావడం వల్ల ఆవిడ లీస్ట్ ఓటింగ్లో ఉన్నారు. లీస్ట్ ఓటింగ్లో ఉండే అంత పర్ఫార్మెన్స్, ఉండేటువంటి మాట తీరు, ఆట తీరు ఆవిడ యాజ్ ఆఫ్ now ఉంది. She is deserved for least voting. So ఆవిడ లీస్ట్ ఓటింగ్లో ఉంది. కానీ ఆవిడికి పోటీగా పృథ్వీ ఉన్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు అన్నట్టుగా అనిపిస్తుంది ఈ ఫస్ట్ డే ఓటింగ్ చూస్తే. కానీ పృథ్వీ నేను చెప్పినట్టుగా పుంజుకుంటున్నాడు, పుంజుకొని కొంచెం పుష్ అవుతున్నాడు, ఖచ్చితంగా ముందుకెళ్ళి సేవ్ అవుతాడన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మరీ ఓవర్ యాక్షన్ చేస్తే తప్ప ప్రస్తుతానికైతే కొంచెం పాజిటివ్ నోట్లోకి వస్తున్నాడు అన్నట్టుగా అనిపించింది. ఇతనికి ప్లస్ ఏమవుతుందంటే ఇతనికి నెగిటివ్ ఉన్నదల్లా ఒకే ఒక నెగిటివ్, టాస్కుల్లో అగ్రెసివ్ అవుతున్నాడు, ఎఫ్ వర్డ్ యూజ్ చేస్తున్నాడు, ప్లస్ తెలుగు లైట్ లైట్గా కొంచెం 90% ఒక 80% 60% వచ్చు, 60-70% వచ్చు, 30% తెలుగు రాదనే ఫీలింగ్ ఉంది. వాళ్ళందరితో కర్ణాటక వాళ్ళందరితో కంపేర్ చేస్తే ఇతను కొంచెం లీస్ట్ తెలుగులో, అదొకటే నెగిటివ్. కానీ మిగతా టైంలో నిజంగానే ఏ అమ్మాయితో మిస్బిహేవ్ చేయట్లా, ఏ అమ్మాయితో అంటే సోనియాతో ఉండేటప్పుడు సోనియా ఫ్రెండ్షిప్కి దగ్గరగా ఉంటున్నాడు కాబట్టి ఆ నెగిటివ్ కొంచెం అనుకుంటుంది. కానీ నార్మల్గా వేరే అమ్మాయిలు ఎవరితో కూడా క్లోజ్గా ఉండట్లేదు, క్లోజ్గా ఇన్ the sense serious అవ్వట్లేదు, ఎక్కడ రూడ్ మాటలు out of the task, off టాస్క్లో ఎక్కడ మాట్లాడట్లా. ఇవి పాజిటివ్ కనపడుతున్నాయి. రోజు రోజుకు కొంత స్ట్రాంగ్ అవుతున్నా ఫీలింగ్ ఏదో వచ్చింది. కాబట్టి ఇతను సెకండ్ పొజిషన్లో ఉన్నాడు లీస్ట్ నుంచి. థర్డ్ పొజిషన్లో లీస్ట్ నుంచి ఆదిత్య గారు ఉన్నారు. షాక్ నేను, ఏరా ఆదిత్య గారు అందరూ ఇంప్రెస్ చేశాడు కదరా, మనిషి బిహేవియర్తో ఇంప్రెస్ చేసినట్టున్నాడు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది జనాలలో. అతను క్లారిటీ లేదు, ఎందుకు నేనే వెళ్ళిపోతాను అంటున్నాడు, నేనే సేవ్ అయిపోతాను, నేనే ఎలిమినేట్ అవుతాను, నాకు అసలు నేను 5 రోజులు ఉండదని వచ్చాను, నేనే షాక్ అవుతున్నాను ఇన్ని రోజులు ఉన్నానంటే అనేసి అతనే ఫీల్ అవుతున్నా కూడా జనాలు ఓట్లు వేస్తున్నారంటే నెంబర్ 1 రీజన్ వచ్చి సోనియా మీద ఉన్న కోపం, సోనియాని పంపించాలని జనాలు ఇట్లా వేస్తున్నారు. నెంబర్ 2 వచ్చేసరికి ఆదిత్య గారి క్యారెక్టర్ నచ్చి. నెంబర్ 3 వచ్చి ఆదిత్య గారి టాస్కుల్లో 50 ఏళ్ళ వయసున్న పర్సనాలిటీ ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ ఏంద్రా ఉడాల్, అలాంటి వాడికి ఓట్లు వేయాలని ఫీల్ అవుతున్నారు జనాలు చాలామంది. ప్లస్ ఎక్కడా దుర్భాషలాడడం కానీ ఒక్క మాట మితి మీరి కొంచెం దాటి ఒక మాట కూడా ఏ ఎవరిని అట్లా పిల్ల బచ్చాలైనా కూడా వాళ్ళని కూడా మిస్బిహేవ్ చేస్తూ వాళ్ళని ఏమండి గారు మీరు అంటున్నాడు కానీ ఏం మాట్లాడట్లే. అలాంటి పర్సనాలిటీకి కాబట్టే నిన్న 2 టాస్క్లు ఆడితే ఈ వీక్లో 2 టాస్క్లు ప్రాణం పెట్టాడు కాబట్టి అతనికి ఓటింగ్ అయితే ఇంప్రూవ్ అయింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత ఓటింగ్ ఇంప్రూవ్ అవుద్ది. ఇతను ఎప్పుడు లీస్ట్లో కనపడే పర్సన్, ఇతనికంటే ఇద్దరు కిందకుండి ఇతను మూడో పొజిషన్కి వచ్చాడు అంటేనే అతను ఆల్మోస్ట్ సక్సెస్ అయినట్టు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది, పాజిటివ్గానే బయటకు వస్తాడు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. కానీ he is also in danger zone, there is no doubt. First డేకి అతను కూడా డేంజర్ జోన్లో ఉన్నట్టే. దానికి ఈక్వేషన్స్ చాలా ఉన్నాయి, చెప్తాను. ప్లస్ ఇతనికి ఎవరు ఓట్లు పడతాయి, అన్ని ఈక్వేషన్స్ మాట్లాడుతున్నావు కదా. పృథ్వీకి ఎవరు ఓట్లు పడతాయి, నిఖిల్కి సంబంధించిన వాళ్ళు పృథ్వీకి ఓట్లు వేస్తారు. ప్లస్ నిఖిల్కి సంబంధించిన వాళ్ళు పృథ్వీకి ఎందుకు ఓట్లు వేస్తారంటే Sonia ఉంటే మంచిది కదని ఫీల్ అవుతారు కాబట్టి. మీరు అనుకోవచ్చు ఈడు ఉడాలనా ఎలా సోనియాని పంపించినా నువ్వు ప్లాన్ వేసి నువ్వే చెప్తున్నావు అనుకోవచ్చు. గుండెలు మంచి చేసుకుని ఊడికేం తెలుసు, అదే జరుగుతుంది సోషల్ మీడియా మొత్తం కూడా. ఎవరి ప్లాన్లు వాళ్ళు అలా ఇలా వేసుకుంటున్నారు. వాళ్ళల్లో ఉండే ఈక్వేషన్స్ అని నేను ఈ వీడియోలో మొత్తం కవర్ చేస్తాను, ఆ వీడియో ఆ ఈక్వేషన్స్ కవర్ చేస్తాను, అంతేగాని మీరు అట్టా ఇట్ట అనుకుంటే నేను ఏం చేయలేను. సో నిఖిల్ ఫ్యాన్స్ పృథ్వీకి వేస్తున్నారు, దాంతోపాటుగా యష్మి ఫ్యాన్స్ కూడా నిఖిల్కి పృథ్వీకి వేస్తారు. ఎందుకు? Same Karnataka, same serial batch, same close friends. So Nikhil fans plus Yashmi fans కొంతమంది ఇతనికి వేసే అవకాశం ఉంది. ప్లస్ ఇతనికి సంబంధించిన వాళ్ళు ఇతనికి వేస్తారు. ఆదిత్య గారికి కూడా ఎలా అయిందంటే సోనియాకి సంబంధించి Sonia కంటే ఆదిత్య బెటర్ అనుకునే వాళ్ళు ఉన్నారు, సోనియాని పంపించాలంటే ఆదిత్య కొంచెం లీస్ట్లో ఉంటాడు కాబట్టి ఆదిత్య కూడా పుష్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉన్నారు. నేను చెప్తున్నాను అయ్యా, అట్లా ఎవ్వరు వేసుకోవద్దు. 90% మీ ఫేవరెట్ అయితే వేసుకోండి, అంతేగాని మీరు వాళ్ళని పంపించాలి వీళ్ళని పంపించాలనుకుంటే మీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఓటింగ్ అంత దారుణంగా జరుగుతాయి, మీకు తెలీదు. సో ఆదిత్య గారికి అలా పడుతుంది. <coughs> ఫోర్త్ పొజిషన్లో ఎవరున్నారంటే మణికంఠ ఉన్నాడు. లీస్ట్ నుంచి ఫోర్త్ పొజిషన్ అంటే ఫస్ట్ నుంచి థర్డ్ పొజిషన్ అనమాట. మణికంఠ ఉన్నాడు. మణికంఠ గురించి నేను చెప్పాల్సింది ఏముందయ్యా, ఇంక మణికంఠ ఎమోషనల్ అవుతూ ఉండవు, ఆ ఎమోషనల్ నుంచి బయటకు వచ్చాడు. టాస్కుల్లో 100కి 100% ఎఫర్ట్స్ పెడుతున్నాడు. ఎమోషనల్ కింద పడ్డా, తలకాయ తగిలినా కూడా ఎక్కడ తగిలినా కొంచెం కూడా ఎమోషనల్ అవ్వట్లా. దాంతోపాటు హగ్గుల విషయం కూడా నాగార్జున సార్ క్లారిటీ ఇచ్చినా కూడా దాని రిలేటెడ్ కూడా బయటకు వచ్చి ఆడడం కానీ గేడడం కానీ చేయలేదు. అలాగని హగ్స్ కూడా ఆపలేదు అనుకో, అది వేరే విషయం. హగ్స్ ఆపితే బాగుంటుంది, కొంచెం ఇంకొంచెం పాజిటివిటీ పెరిగే అవకాశం ఉంది. ప్లస్ ఎమోషనల్గా బర్స్ట్ అవ్వడం మాత్రం క్లియర్ కంప్లీట్గా ఆపేశాడు. ఇతన్ని అన్న వాళ్ళందరూ, ఇతన్ని ఏలెచ్చి ముక్కులో ఏలుపెట్టి చూపించిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. ఇతను మాత్రం ఎమోషనల్ అవ్వట్లే హౌస్లో. అది సూపర్ క్వాలిటీ అన్నట్టు కనిపిస్తుంది. సూపర్ మంచి స్ట్రాంగ్గా తయారవుతున్నాడు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. చూద్దాం, ప్రస్తుతానికైతే అతనికి ఓటింగ్ అయితే పడుతుంది, మంచి ఓటింగ్ పడుతుంది. ఇతనైతే సేవ్ అయిపోతాడు. ఫస్ట్ నుంచి థర్డ్ పొజిషన్లో ఉన్నాడు, ఎందుకంటే పర్ఫార్మెన్స్ ఉంది, బిహేవియర్ చేంజ్ చేసుకుంటూ వస్తున్నాడు. అది ఇంకా స్టిల్ చేంజ్ చేసుకోవాల్సింది చాలా ఉంది. ఓకే, మిగతా వాళ్ళతో చాలామంది ఉన్నారు ఇతనికంటే వర్స్ట్గా బిహేవ్ చేసేవాళ్ళు. ఇతను బెటర్ అన్న ఫీలింగ్ అయితే వస్తుంది కాబట్టి జనాల్లో ఓటింగ్ పడుతుంది. That sympathy first వీక్లో ఉన్న సింపతి ఇప్పటికీ కూడా అది అతనికి రన్ అవుతానే ఉంది. సో అందుకని ఇప్పుడు మాట్లాడదాం. సో ఇతనికి ఇతని ఓట్లు, ఇతనితో పాటుగా నిఖిల్కి సంబంధించిన కొన్ని పడచ్చు, ఎందుకంటే కొంచెం క్లోజ్గా ఉండేది నిఖిల్తో కాబట్టి అలా పడచ్చు. తర్వాత సెకండ్ పొజిషన్లో ప్రేరణ ఉంది. ప్రేరణ ఆవిడకి ఎవరు ఓట్లు పడచ్చు? నిఖిల్ పడచ్చు, యష్మిది పడచ్చు. యష్మిది అయితే గట్టిగా పడిపోతుంది, ఎందుకంటే యష్మి నామినేషన్ లేదు కాబట్టి. దాంతోపాటుగా ప్రేరణ అది మీరు గమనిస్తే వేరే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది ప్రేరణకి. నీకు నచ్చితే అందరం నచ్చుతుంది అంటే కొంచెం క్యూట్గా మాట్లాడుతుంది, క్యూట్గా ఉంది, తెలుగు వచ్చి రాని తెలుగులో క్యూట్గా మాట్లాడుతుంది. దాంతోపాటుగా టాస్క్లు అంటే 100కి 1000% ఎఫర్ట్స్ పెడుతూ లాస్ట్ వీక్లో ఎక్కడ గెలితే అక్కడ గేకపోయి గోక్కుపోయి మచ్చలు పడ్డా కూడా ఏమి లెక్క చేయకుండా యష్మి, ప్రేరణ వీళ్ళిద్దరూ వాళ్ళ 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 క్లాన్లో నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తారు. అది అందరూ చూశారు, అవి నచ్చుతున్నాయి. దాంతోపాటుగా కొంచెం ఆవిడకి స్క్రీన్ స్పేస్ కూడా ఎక్కువ వస్తుంది. విష్ణుతో గొడవల వల్ల కావచ్చు, ఇంకో వల్ల కావచ్చు, ఇంకో వల్ల కావచ్చు, ఎక్కువ స్క్రీన్ స్పేస్ వస్తుంది సండే ఎపిసోడ్స్ సహా. దానివల్ల ఆవిడకి ఓటింగ్ పడుతుంది. ప్లస్ సెకండ్ పొజిషన్లో ఉండడానికి రీజన్ ఆవిడకి వేరే వాళ్ళ ఓట్లు కూడా మిక్స్ అయ్యి పడుతుంది. నిఖిల్ పడుతున్నాయి, యష్మి క్లోజ్ కాబట్టి యష్మి పడుతున్నాయి. దానివల్ల ఆవిడ టాప్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉంది. సెకండ్ మామూలుగా లేదు. ఇప్పుడు మాట్లాడదాం నాయన, ఫస్ట్ పొజిషన్లో ఉన్నది నబీల్. నబీల్ అఫ్రీదిని నేనైతే ఊహించలేదు స్వామి. నేను ఫస్ట్లో అయితే అండర్ ఎస్టిమేటే చేశా, అండర్ డాగ్ లాగే చూసా. ఏ ముందులే నబీల్ అఫ్రీది ఇది నార్మల్గా వచ్చేసాడు, ఎవరికి తెలియదు మనోడు వెళ్తాడని, మనోడు అసలు బిగ్ బాస్ హౌస్కి వస్తాడని కూడా ఎవరికి లాస్ట్ 2 రోజుల ముందు తెలిసింది. అలాంటి పర్సన్ని ఎలా తీసుకున్నారా ఏంట్రా అనుకున్నా. సంబంధం లేకుండా అసలు ఏ బజ్జు క్రియేట్ కాకుండా ఇతను వెళ్తున్నాడు అనుకుంటే ఏంటి ఇంత బజ్జు వచ్చింది. నేను షాక్ అయింది ఎక్కడ తెలుసా, ఫస్ట్ టైము 3 వారాలు నామినేషన్ లేకుండా 4వ వారం వచ్చిన పర్సన్ టాప్ ఓటింగ్లో ఉండడం. అది ఏది హాట్ ఫేవరెట్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు, బా ఇతను తోపురా అనుకున్న వాళ్ళు, ఆల్రెడీ విన్నర్ మెటీరియల్ అనుకొని వచ్చిన వాళ్ళు ఎవరైనా చాలా సీజన్స్లో టాప్లో ఉన్నారు. 2-3 వారాలు లేకుండా 4వ వారం. ఫస్ట్ టైం చూస్తున్నా ఇతను ఎవరో తెలీదు, ఇతను బజ్ క్రియేట్ కాకుండా లోపలికి వచ్చిన పర్సనాలిటీ డైరెక్ట్గా 3 వారాల నామినేషన్లో లేకుండా, అక్కడ కూడా ఎక్కువ స్క్రీన్ స్పేస్ లేకుండా, ఆదివారం శనివారం కూడా వెనక ఆ గ్యాస్ స్టవ్, ఆ తర్వాత మిక్సీ గ్రైండర్లు కనపడడంత సేపు కూడా కనపడకుండా అయినా కూడా ఇతనికి ఇంత బజ్ ఎట్లా క్రియేట్ అయిందని షాక్. నేను టాప్లో ఉన్నాడు, టాప్లో కూడా చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉంది సెకండ్ పొజిషన్కి ఫస్ట్ పొజిషన్కి నబీల్ అఫ్రీదికి. అప్పుడు అనిపించింది నాకు, ఏమనిపించిందంటే ఈ సీజన్లో అబ్బాయిలందరూ ఏడాడ హగ్గులు దొరుకుద్దా, ఎవరెవరిని హగ్ చేసుకుందామా, ఆదిత్య గారు నబీల్ అఫ్రీది తప్ప మిగతా వాళ్ళందరూ హగ్గుల కోసం ఆరాటపడుతూ ఎక్కడెక్కడ కుదిరితే ఓదారుద్దాం అనేసి క్యూ లైన్లో నిలబడుతున్న బిహేవియర్ల మధ్యలో ఆడవాళ్ళ జోడికి పోకుండా దూరంగా ఉంటూ నచ్చినప్పుడు నచ్చిన పని చేసుకుంటా, టాస్క్లు వస్తే టాస్క్లు ఆడుకుంటా, ఎక్స్ట్రా ఎక్కడ నెగిటివిటీ తెచ్చుకోకుండా నీట్గా సాఫీగా వెళ్ళిపోతున్న పర్సనాలిటీ కాబట్టి కనెక్ట్ అయినట్టున్నాడే జనాలకన్నా ఫీలింగ్ వచ్చిందయ్యా. నిన్న ఎపిసోడ్లో Sonia మీద బుల్లెట్ పాయింట్లు పెట్టి ఎంత ఓవర్ యాక్షన్ చేసినా అది ఓవర్ యాక్షన్ లాగా జనాలు కనిపించలా. ఎందుకు? సోనియాతో మాట్లాడుతున్నాడు కాబట్టి. సోనియాకి ఆ మాత్రం ట్యాకిల్ చేయాలంటే ఆ మాత్రం ఓవర్ చేయాల్సిందే, లేకపోతే ఆవిడిందో అనే మెంటాలిటీ జనాలకు బాగా చొచ్చుకుని వెళ్ళిపోయింది. ఎవరు Sonia జోలికి పోకుండా ఉంటే యష్మి నబీలు వెళ్ళేసరికి వాళ్ళు ఎంత చేసినా ఓకేనయ్యా, సోనియాది ట్యాకిల్ చేస్తే చాలు అనే అంత ఇదిలోకి వచ్చారు జనాలు. కాబట్టి నబీల్ అఫ్రీది భయంకరంగా నచ్చాడు. నచ్చి ఓటింగ్ ఏం స్వామి, టాప్ ఓటింగు 30+ ఓటింగ్ పర్సంటేజ్ ఉంది. ఇప్పుడు మాట్లాడదాం, ఇతనికి ఇంత పడ్డానికి అర్హుడా అంటే 100% అర్హుడు. చెప్పానుగా, అందరి బిహేవియర్ ఒక రకంగా ఉంటే ఇతని బిహేవియర్ డిఫరెంట్గా ఉంది. అందరితో పద్ధతిగా బిహేవ్ చేస్తున్నాడు. టాస్క్లు వస్తే టాస్క్లు భయంకరంగా ఆడుతున్నాడు. ఫస్ట్ 2 వీక్స్ నాకు నామినేషన్ రీజన్స్ అన్ని రీజన్స్ అనుకున్నా, ఈ వీక్ నామినేషన్ రీజన్స్ పర్ఫెక్ట్గా చెప్పాడు. దాంతోపాటుగా గేమ్ విషయంలో క్లారిటీ తెచ్చుకుంటున్నాడు. కొన్ని కొన్ని పాయింట్స్ మీరు గమనిస్తున్నారు లేదు, లైవ్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. సడన్గా ఒక పాయింట్ మాట్లాడుతున్నాడు, ఏ కరెక్టే కదా మనోడు మాట్లాడింది అని అనిపించింది. ఇందాక ఒక పాయింట్ చెప్పాడు, అభయ్కి చెప్పాడంట, సోనియా సంచాలకగా ఉన్నప్పుడు బెలూన్స్ టాస్క్లో అభయ్ సోనియాతో నాకు ప్రాబ్లం లేదు బిగ్ బాస్ సంచాలకతో, నాకు బిగ్ బాస్తోనే ప్రాబ్లం అనేసి అన్నాడు కదా. ఏంది ఇతను బిగ్ బాస్తో ప్రాబ్లం అంటాడు, 10 years of friendship అనే సోనియాని అడగలేకపోతున్నా అని అనుకున్నాం. అది ఆ రోజు చెప్పాను నేను, అభయ్ అన్నకి చెప్పినాను, ఏందన్నా బిగ్ బాస్తో ప్రాబ్లం అంటావు, సోనియాతో కదా ప్రాబ్లం, సోనియాని కదా అడగాలని చెప్పినంటావు. చిన్న చిన్నవి తెలివిగా మాట్లాడుతుండు, సందర్భం వచ్చినప్పుడు పక్క పక్క సలహాలు ఇవ్వడం ఇవన్నీ మాట్లాడుతుండు. నబీల్ అఫ్రీది ట్రాక్లోకి వచ్చాడన్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు నాకు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ మీకు చెప్తాను. తమ్నేలే పెట్టాను కదా, నబీల్ అఫ్రీది మరో పల్లవి ప్రశాంత్ అనేది, మరో పల్లవి ప్రశాంత్ అనేది నేను యాజ్ it ఈస్గా అతనిలాగా ఆడుతున్నాడు, అతనంత ఇమేజ్ అను, అతనిలాగా విన్నర్ అవ్వాలనో ఇట్లా ఆ రకంగా పెట్టలేదు. కానీ నేను గమనించిన క్వాలిటీస్ ఏంటంటే సేమ్ పల్లవి ప్రశాంత్ లాగే కొంచెం బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో సినిమా ఫీల్డ్కి ఆ ఫీల్డ్కి కాకుండా, సీరియల్ ఫీల్డ్కి కాకుండా డిఫరెంట్ ఫీల్డ్ నుంచి వచ్చి ఒక యూట్యూబర్గా ఇన్ఫ్లుయెన్సర్గా వచ్చిన పర్సనాలిటీ, ఆ పర్సనాలిటీని లెక్కేసుకుంటే పల్లవి ప్రశాంత్ పర్సనాలిటీ అన్నట్టు కనిపిస్తుంది. Too much background, over <coughs> background లేకుండా, మరి ఆ పల్లవి ప్రశాంత్ లాగా మిడిల్ క్లాస్ అయితే కాదు, మనోడు రిచ్ లాగే ఉన్నాడు. సరే కొంచెం ఆ కేటగిరీ అనిపిస్తుండు. ఇది నేను పల్లవి ప్రశాంత్ పోల్చడానికి one of the reasons, main reason చెప్తానండి. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మీరు చూసారో లేదో, నేను ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ వెళ్ళేటప్పుడు ఎంతమంది ఉన్నారు అనేసి వీడియో కూడా చేశాను. రెమ్యూనరేషన్ ఎంతని ఒక 20 లక్షల మంది చూసారు షార్ట్ వీడియో అది. నేను చెక్ చేసే ఇప్పుడు 4,55,000 మంది ఉన్నారు నబీల్ అఫ్రీదికి వెళ్ళే టైంలో, బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టే రోజు. ఈ రోజు మనోడికి 5,89,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. అంటే దాదాపుగా 1,40,000 మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ పెరిగారు విత్ ఇన్ 15 డేస్లో, అదే విత్ ఇన్ 20 డేస్లో. అంటే ఏ రేంజ్లో పెరిగినట్టు, 20 కూడా 18-19 డేస్లో 1,40,000 మంది ఫాలోవర్స్ పెరిగారు నబీల్ అఫ్రీదికి. బిగ్ బాస్లో అడుగుపెట్టిన 14 మందిలో ఎవరికి దీంట్లో హాఫ్ కూడా పెరగల, హాఫ్ కూడా పెరగల. అందరికీ 30,000, 40,000, 50,000, 60,000 ఆ రేంజ్లో పెరుగున్నాయి. ఇంకెవరికి పెరగల, మనోడికి అంత పెరిగింది. ఏది స్క్రీన్ ప్రజెన్స్ చాలా అందరికంటే కంపేర్ చేస్తే వెరీ లెస్ స్క్రీన్ ప్రజెన్స్ ఉండి స్క్రీన్ స్పేస్ ఉన్నా కూడా ఇంత పెరిగిందంటే అక్కడ స్క్రీన్ స్పేస్ వస్తే ఇంకెంత పెరుగుద్ది, ఇంకెంత ఓటింగ్ పెరుగుద్ది, ఇంకెంత రీచ్ పెరుగుద్ది అని షాక్. అప్పుడు నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూస్తే ఒక్కొక్క వీడియో 10 మిలియను, 20 మిలియను ఇలా పోయి ఉన్నాయి. బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టిన తర్వాత కూడా 10 మిలియన్ పోయి ఉన్నాయి. ప్లస్ మనోడిది ఇంకా డెప్త్కి వెళ్ళి చూస్తే బయట హిందీ రిలేటెడ్ వీడియోస్ హిందీలో, తెలుగులో లాంగ్వేజ్లో చేస్తున్నాడు.
ప్లస్ నిన్న ఓటింగ్ రిక్వెస్ట్ కోసం అతను చేస్తే హిందీలో వీడియోస్ చేస్తున్నాడు, హిందీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ అతనికి అది ప్లస్ అయింది. హిందీ ముస్లిం అవ్వడం వల్ల, హిందీ మాట్లాడుతున్నాం వల్ల హిందీ ఓటింగ్లు కూడా పడుతున్నాయి. అప్పుడు అనిపించింది మేబీ బిగ్ బాస్ టీమ్ ఇతను సెలెక్ట్ చేయడానికి one of the main reasons ఇతను హిందీ రిలేటెడ్ వీడియోస్ చేస్తున్నాడు కాబట్టి హిందీ ఆడియన్స్ కూడా ఇతని కోసం బిగ్ బాస్ చూస్తారేమో, ఆ టీఆర్పీ కూడా క్యాష్ అవుద్ది అన్నట్టుగా అనుకున్నారేమో అని. హిందీలో రిక్వెస్ట్ చేస్తే హిందీలో కామెంట్లు వస్తున్నాయి, ఏరే నార్త్ నుంచే. ప్లస్ తెలుగులో చేస్తే తెలుగు వాళ్ళ నుంచి కూడా మంచి అప్లాజ్ వస్తుంది, మంచిగా అప్రిషియేషన్ వస్తుంది. సో ఈ లెక్కన మనోడు ఇన్స్టాగ్రామ్ రీచ్ చూసిన తర్వాత అనిపిస్తుంది దీంట్లో పల్లవి ప్రశాంత్ లాగే ఉన్నాడే. లాస్ట్ టైం ఎంతమంది తోపు సెలబ్రిటీస్ పోయినా పల్లవి ప్రశాంత్కి వచ్చినంత రీచ్ అలా స్టార్ మా ఛానల్కి కూడా వచ్చేది లేదు, అంత రీచ్ వచ్చేది మనోడు ఇన్స్టాగ్రామ్లో. రోజుకి 10 వీడియోలు పెట్టినా కూడా అన్ని మిలియన్ పోయాయి, అంతే రీచ్ ఈసారి నబీల్ అఫ్రీదికి చూస్తున్నాను నేను. 1,45,000 మంది తక్కువ స్క్రీన్ స్పేస్తో మనోడు ఇంత చేశాడంటే సంథింగ్, నబీల్ అఫ్రీది సంథింగ్. మళ్ళీ ఎచ్చులు ఎచ్చులు చేష్టాలు చేసి ఏదైనా ఓవర్ చేసి ఏదైనా పోగొట్టుకుంటాడేమో తెలియదు, కానీ as of now he's in right track. మనోడు పల్స్, జనాల పల్స్ని అయితే గెలిచాడన్న ఫీలింగ్ అయితే వస్తుంది. దాంతోపాటుగా అతనికి already pre existence north Indian followers కావచ్చు, హిందీ ఫాలోవర్స్ కావచ్చు, తన క్లోజ్ సర్కిల్స్ ఇది కావచ్చు, అతనికి వర్కౌట్ అయింది అనిపిస్తుంది. ప్లస్ నా టాస్క్లు బాగా ఆడుతున్నాడు, బిహేవియర్ బాగుంది, అన్ని రకాలుగా చూస్తే he is in top position. Shock అయ్యేంత ఓటింగ్ అయితే పడుతుంది. మీకేమనిపిస్తుంది? నబీల్ అఫ్రీది అంత ఓటింగ్ పడడానికి అర్హుడు అనిపిస్తుందా? ఏదో ఫ్లూక్లో జనాలు వాళ్ళ మీద వీళ్ళ మీద కోపం చేస్తున్నారు ఏముంది అని అనుకుంటున్నారా? నాకైతే ఆ బిహేవియర్ నచ్చి చేస్తున్నారన్న ఫీలింగ్ వస్తుంది, నెగిటివిటీ లేదు. ప్లస్ అక్కడ ఉన్న వాళ్ళు అంత మాత్రమే కాబట్టి ఇతనికి ఇంప్రెసివ్గా అనిపించాడు. లాస్ట్ నిన్నే కొంచెం ఇంప్రెసివ్గా ఎక్కువ అనిపించడం వల్ల ఆ ఎఫెక్ట్ తగిలింది. దాంతోపాటుగా నిఖిలు విష్ణుప్రియ కూడా లేరు కాబట్టి ఇతను టాప్లో ఉన్నాడు. మేబీ నిఖిలు విష్ణుప్రియ వాళ్ళిద్దరిలో ఒకరున్నా కూడా ఇతను సెకండ్ పొజిషన్లో పడిపోయాడు, అది ఫ్యాక్ట్. ఏమో నిఖిల్ విష్ణుప్రియ ఉన్న దాటతాడేమో అనేది నెక్స్ట్ ఫర్దర్గా వీక్స్లో మనం చూడాలి. యాజ్ ఆఫ్ now నాకు అనిపించిన పాయింట్స్ ఇది. మీకేమనిపిస్తుంది? షాకింగ్ అనిపిస్తుందా లేదా? దాంతోపాటుగా ఎవరు ఎలిమినేట్ అవ్వాలని కోరుకుంటున్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో అదే. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది చూసారా, కామెంట్స్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను. ప్లస్ నా ఇన్స్టాగ్రామ్ బ్రాడ్కాస్ట్ ఛానల్ ఉంది, 1,20,000 మంది ఉన్నారు. ఆ బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ కూడా ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఫాలో అయితే ఇన్స్టాగ్రామ్లో బిగ్ బాస్ రిలేటెడ్ అప్డేట్స్ అన్నీ వస్తుంటాయి. నిన్న చీఫ్ సీత అయిందా, దాదాపు 10 అవర్స్ ముందే పెట్టేశారు, 11 అవర్స్ నిన్న నైట్, నిన్న సాయంత్రం పెట్టేశారు. సో అలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. లైవ్లో ఏదైనా ఇంట్రెస్టింగ్ టాస్క్ జరుగుతుంటే అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఆ బ్రాడ్కాస్ట్ ఛానల్లో ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ బ్రాడ్కాస్ట్ ఛానల్ కామెంట్స్లో ఫస్ట్ కామెంట్కి ఇస్తా. దాంతోపాటుగా నేను ఆల్రెడీ చెప్పేది 40 లక్షల మంది మన వీడియోస్ చూస్తున్నారు. 40 లక్షల మంది మనుషులు అంటే ప్రతి వీడియో 40 లక్షలు అని కాదు, కానీ ఫాలో అవుతుంది మాత్రం 6 లక్షలు చిల్లర. దయచేసి సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.